Man of masses young tiger N T R, Bollywood అందాల భామ జాన్వీ కపూర్ కలయికలో తెరకెక్కుతున్న దేవరా చిత్రం రెండు భాగాలుగా రాబోతున్న విషయం అందరికీ తెలిసిందే. ఇక పార్ట్ వన్ సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీన విడుదలకు సన్నాహాలు చేయడం జరిగింది. ఇక మూవీ ప్రమోషన్స్ కూడా చేపట్టడం జరిగింది. ఇదివరకు వచ్చిన గ్లింప్స్ కానీ అదేవిధంగా పోస్టర్లు కానీ ప్రతిదీ కూడా ప్రేక్షకులను ఆకట్టుకోవడమే కాకుండా ఈ సినిమాకి సంబంధించిన మూడు పాటలు విడుదలవడం జరిగింది. రెండు పాటలు సెన్సేషనల్ రికార్డు క్రియేట్ చేయగా మూడో పాట కూడా అదే దిశలో సాగుతూ ఉంది. ఇక రీసెంట్గా వచ్చిన దావూది సాంగ్ మాత్రం ప్రేక్షకుల్ని విపరీతంగా ఆకట్టుకోవడమే కాకుండా దానికి డీజే మిక్స్ చేసి ఇక ప్రేక్షకులందరూ కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మరి ఇక డీజేలో అదిరిపోయింది సాంగ్ అని, ఇక తారక్ డ్యాన్స్ అదిరిపోయిందని సందర్భంగా చెబుతూ ఉన్నారు. అయితే ఈ మేరకు ఈ యొక్క సాంగ్ వీక్షించిన ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా వేదిక ద్వారా చిత్ర బృందం పైన ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఈసారి తారక్ రికార్డులు కొల్లగొట్టడం ఖాయమని సందర్భంగా చెబుతున్నారు. అభిమానులకు మాటిచ్చి మాటిచ్చినట్టుగానే కాలరెగరేసే సినిమాలు చేస్తాను తప్ప వేరే తలదించుకునే సినిమాలు చేయనని ఎలా మాటిచ్చారో అప్పటి నుంచి ఇప్పటి వరకు తాను చేసిన సినిమాలన్నీ కూడా ఒక వండర్లా నిలిచిపోయాయి. ఈ సినిమా కూడా అదే రీతిలో ఉంటుందని అభిమానులతో పాటు గట్టిగా టాలీవుడ్ ఇండస్ట్రీ కూడా చెబుతూ ఉంది. మరి అయితే ఈ సంవత్సరం దేవరనామ సంవత్సరంగా లెక్కించుకోవాలని చాలామంది డైరెక్టర్లు కానీ అదేవిధంగా మ్యూజిక్ డైరెక్టర్లు కానీ ప్రతి ఒక్కరు కూడా హీరోలు కానీ చెబుతూ ఉన్నారు. అయితే ఈ మేరకు ఈ యొక్క సినిమాకి సంబంధించిన అప్డేట్ కానీ అదేవిధంగా ఈ యొక్క దావూది సాంగ్ చూసినటువంటి సూపర్ స్టార్ మహేష్ బాబు సైతం కూడా ఈ యొక్క సాంగ్ను వీక్షించడమే కాకుండా తమ్ముడు తారక్ గారు కాలర్ ఎగరేసి చెబుతున్న ఈ సినిమా ఒక వరల్డ్లో నెంబర్ వన్గా నిలిచిపోతుందని సందర్భంగా చెబుతున్నాను. దేవర సినిమా కోసం నేను కూడా ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. ఇక తారక్ నుంచి సినిమా వస్తే ఇక డైలాగులకు కొదవలేదు, అదేవిధంగా డ్యాన్స్ కొదవ ఉండదు, ప్రతీది కూడా ఆకట్టుకుంది. తారక్ టైమింగ్ కానీ అతని యొక్క డైలాగ్ డెలివరీ కానీ ప్రతిదీ కూడా ఆకట్టుకుంది. ఇక కామెడీ చేయడంలో కూడా దిట్ట అని సందర్భంగా చెప్పడం జరిగింది మహేష్ బాబు గారు. మహేష్ బాబు గారు మాట్లాడిన మాటలు ఇప్పుడు సెన్సేషనల్గా మారాయి సోషల్ మీడియా.